Hey hello guys, welcome back to new video. మీరు చూస్తున్నారు వరుణ్ ప్రైమ్ ఛానల్. గాయస్, ఈరోజు వచ్చేసి మనం అయితే మీరు ఆల్రెడీ తమిళ అయితే చూసుంటారు. మనమైతే మళ్ళీ గ్రానీ చాప్టర్ 3 అయితే ఆడబోతున్నాం. మళ్ళీ ఇప్పుడు మనం ఈ పాటలు ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా మనమైతే తప్పించుకోగలుగుతాం అన్నమాట. మనం మీరైతే వీడియో మొత్తం అయితే చూడండి, వీడియో అయితే బాగుంటుంది. వీడియో అయితే మొత్తం చూడండి. మనమైతే ఖచ్చితంగా ఈ వీడియోలో ట్రైన్ ఎస్కేప్ అయితే అవుతాం అనమాట. మీరైతే వీడియో మొత్తం చూడండి. నేనేమి అంతేం పెట్టట్లా, మొత్తం వీడియో అయితే కట్ చేసి పెడుతున్నాను పార్ట్లు వైజ్గా. మీరైతే స్పీడ్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అండ్ ఆల్సో పక్కన ఉన్న బెల్ ఐకాన్ తాళ పెట్టుకోండి. ఓకే, మనమైతే మళ్ళీ అయితే వచ్చేసాం. ఈ ఇంట్రో మనం చూసింది స్కిప్ చేసేద్దాం, ఆగండి. సర్లే చూద్దాం, చాలా రోజులు అయింది కదా చూసి. గేట్లు మోస్తాడు, ఈ కెమెరా తిరిగిద్ది, ఆ కెమెరా నుంచి గ్రానీ చూసిద్ది. ఇప్పుడు మళ్ళీ లోపలికి వెళ్తాం. ఇదంతా చూసిందే గాయస్ మనం. ఓకే గాయస్, ఇప్పుడైతే మనైతే లోపలికి అయితే వెళ్ళాలి. టైం చూసుకుంటే 3:40 అయింది. మధ్యాహ్నం పాటు అయితే రికార్డింగ్ చేస్తుంది ఇది. ఓకే, ఇది మొత్తం తెలిసిందే గాయస్ ఇదంతా మనకి. మనం ఒకసారి గ్రానీని బాత్రూంలోకి వెళ్ళి వచ్చినాం, అది రికార్డింగ్ ఆఫ్ అయిపోయింది. ఓకే ఓకే, మనం గ్రానీ బాత్రూంలోకి వెళ్ళి వచ్చినాం. మనకంత ఇది చెప్పండి. ఆహా, మీరే చెప్పండి అంటున్నా, మీరే చెప్పండి ఫ్రెండ్స్. గ్రానీ బాత్రూంలోకి వెళ్ళి దడ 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 పుట్టించిన వాళ్ళం, మనకెంత ఇది. ఓకే, మనకైతే వచ్చేసింది. డే 1 అయితే స్టార్ట్ అయిపోయింది మనకైతే. ఓకే, డే 1 అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మనమైతే కీ అయితే తీసుకోవాలి. కీ అయితే తీసుకొని ఇక్కడ నుంచి అయితే లాక్ తీసుకొని మనమైతే బయటికి అయితే వెళ్ళొచ్చు. ముందైతే మనమైతే లాక్ తీసుకుందాం. లాక్ తీసుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాం. ఈ లాక్ ఇదే అబ్బా, నాకు ఇక్కడ లాకు ఇదేంటి ఇది పెద్దగా అదే టైం చూసారు, అదే రౌండ్ తిరిగిద్ది అది లేట్ అవుతూ ఉంటుంది. ఇక్కడే ఉన్నా, ఇక్కడేం లేవు, వెళ్ళిపోదాం పండి పైకి. పైకి వెళ్ళిపోయి నాకు వెపన్ కీ దొరకాలి. వెపన్ కీ అను ఈ గేమ్లో అన్నీ దగ్గర దగ్గర ఉంటే బాగుంటుంది. ఎంతసేపు ఉండదు కదా, 10 మినిట్స్ మాత్రమే పెడతాను ఈ వీడియో. తర్వాత ఇది ఆపేసి మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో అయితే మొత్తం వీడియో పెడతాను. అట్లాగా ఒక 3-4 పార్ట్స్ అయితే ఉంటాయి. ఓకేనా? గ్రానీ చాప్టర్ 3లో మనమైతే 3లో మనమైతే తప్పించుకోలేదు కదా, దీంట్లో అయితే తప్పించుకుంటాం. ఇక్కడ అగ్గిపెట్టి ఉంది. ఓకే, మ్యాచ్ బాక్స్ అయితే ఉంది ఇక్కడ. ఇంకా ఇక్కడ ఏమైనా ఉన్నాయా చూద్దాం. ఇక్కడ ఏమైనా ఉన్నాయా? ఇక్కడ కూడా ఏం లేవు. ఇక్కడ కూడా ఏం లేవు గైస్. మనైతే ఆ రూమ్లోకి అయితే వెళ్దాం పండి. ఇక్కడ రూమ్ ఉంది, ఈ రూమ్లోకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఏమైనా ఉన్నాయో చూద్దాం. అరే ఏమైనా ఉన్నాయాడా?
ఏంది ఇక్కడ కూడా ఏం లేవు. గ్రానీ వచ్చింది అనుకుంటా ఇక్కడికి. ఇక్కడ కూడా ఏం లేవు. ఇక్కడ ఏమైనా ఉన్నాయా? తలిపేద్దాం ఆగండి, ముందు మనకెందుకు డౌట్ వస్తుంది. ఇది కూడా తలిపేసేద్దాం. ఓకే, ఇది కూడా తలిపేసి ఇక్కడ చూద్దాం. ఇంకా మనైతే ఎత్తుక్కుందాం. మనకైతే వెపన్ కీ దొరకాలి, చాలా అయితే పని ఉంది మనకి. అన్ని కీస్ అయితే ఎత్తుక్కోవాలి. ముందైతే మనం అంతా ఎత్తుక్కొని మన తర్వాత మనైతే ఎత్తుక్కోవాలి. ఈ కూతురు వచ్చింది, నొట్టు ఏదో పెట్టేసుకొని. అయ్యా గ్రానీ వచ్చింది గైస్, గ్రానీ వచ్చింది పెయిన్స్. ఓకే, మనైతే వెళ్ళాలి నుంచి గ్రానీ వచ్చింది.
2,000 years later.
Okay, నేనైతే ఇక్కడ వెపన్ కీ ఏరుకొని అయితే ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడ రూమ్లోకి. ఏదో నాకు అక్కడ కూతురు అయితే వచ్చింది. గ్రానీయా? అది గ్రానీ అనుకుంటా గైస్. అయ్యా వీళ్ళు ముసలోడు వచ్చాడు. అయ్యా బేల, ఈ ముసలోడు గబాలను వెళ్ళిపోతే మనైతే వెపన్కి ఓపెన్ చేసుకొని, గన్ తీసుకొని ముసలోని చంపేస్తాం. ముందు పైకి వెళ్ళిపోయి ఆ రెండు బాటిల్, మూడు బాటిల్, ఆహా ఆ రెండు బాటిలే, ఆ రెండు బాటిల్ పడేయాలి. ఇంకా స్పీడ్గా లేచి వెపన్కి పెట్టు, ఓపెన్ చెయ్యి. ఓకే, వెపన్ అయితే దొరికేసింది. అమ్మయ్యా ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ఏమున్నాయడా? అబ్బా ఇంత కీ ఉంది కదా. అబ్బా ప్యాడ్లకి దొరికేసింది. ఆ బాటిల్ రెండు కట్టేసి చెక్క చెక్క కనపడితే సెట్టు. ఇంకా పైకి వెళ్ళిపోయి రెండు ఏరుకొని వచ్చేస్తాను అన్నమాట. ఇంకా ఇక్కడ ఏమైనా ఉన్నాయా? ఇక్కడ ఏం లేవు. ఇంకా పైకి వెళ్ళిపోదాం పండి. పైకి వెళ్ళిపోయి ఆ బాటిల్స్ అయితే కొట్టేద్దాం మనం అయితే. ఈ బాటిల్స్ అయ్యి ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇంకొకటి కొట్టి కొట్టి ఓపి పడిపోయింది. ఇంకొకటి, ఇంకో బాటిల్ అది ఇటు ఉంది. ఇంకో బాటిల్ ఏంది ఇక్కడ బొక్క ఉంది. ఇంకో బాటిల్ అయితే ఇటా. అరే ఏదిరా ఇంకో బాటిల్ ఏది గైస్? ఇటు వెళ్తే వచ్చిందా? ఏది ఇంకో బాటిల్? ఓకే ఇటు ఉందా? ఓకే ఓకే, ఇంకొక రాయి అయితే మిగిలింది మనకైతే. ఆ ఒక్క రాయి ఇటు నుంచి పైకి వెళ్దాం పైన గైస్. పైకి వెళ్ళి కాకిని కొడదాం. కాకి ఉంది కదా పైన, అదే కాకి దగ్గరికి వెళ్ళి కొడదాం పండి. వెళ్ళిద్ది అసలుకి, చూద్దాం చూద్దాం పండి. అసలుకి ముందు కాకి వెళ్ళిద్దా పైకి చూద్దాం అసలుకి. ఇక్కడ ఏందో ఉంది, షెడ్కి అనుకుంటా గైస్ నాకు తెలిసినంత వరకు. అరే తీసుకోవాల్సిందే వచ్చి గైస్. ఈ షెడ్కి గైస్, ఇది షెడ్కి అయితే ఉంది ఇక్కడ. షెడ్కి కావాలంటే కింద వెళ్ళి మనకి అక్కడ ఉంది కాబట్టి మనం మ్యాచ్ బాక్స్ కింద ఏమో అది ఉంది కదా, అదే దాన్ని ఏమంటారు నిన్న అంటారు చూడండి. అది అయ్యో అయ్యో గ్రానీ వచ్చింది, చంపేసిద్ది. కిందకి వెళ్ళిపోతే, కిందకి వెళ్ళిపోలేదు అర్జెంటుగా. దా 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 చూసుకుందాం దావే గ్రానీ. ఇక్కడైతే దాక్కొని మనమైతే ఇప్పుడు అయితే వెళ్ళిపోయి అక్కడ ఏదో ఒకటి ఇప్పుడు మనం అగ్గిపెట్టి తెచ్చి దాన్ని వెలిగియాలన్నమాట. ఓకేనా?
ఓకే గైస్, నేనైతే రాలేరు కానీ వచ్చేసాను. ఒర్రే గ్రానీ ఉంది, చంపేద్దాం ఆగండి. ఓకే దీన్ని అయితే చంపేసాం. మనైతే 2 మినిట్స్ అయితే డెడ్లోకి వెళ్ళిపోయింది. మరి వెళ్దాం పాండి. ఒరే ఇక్కడ ఏంది అడ్డు ఉండిపోయింది. ఒరే ఇక్కడ అడ్డు ఉండిపోయింది. చీ చీ, నాకు దోల కాకపోతే నాకు దోల ఎక్కువగా. గ్రానీ నువ్వు నన్ను పెట్టుకోమంటే సామాన్ బాగుండాలి గ్రానీ. మూల ఉంటుంది గైస్ అది. ఓకే ఇక్కడైతే ముందైతే మనం అయితే చూసుకుందాం ఒక్క నిమిషం. అరే ఇప్పుడు అది ఇది వెళ్ళిపోయేదాకా మనం ఇక్కడ ఏం చేయలేం. అది ఎక్కడ ఉంటుంది. ఏంది పోట్ల ఇది పోయిద్దిగా, ఇది ఏంటి గైస్ ఇది ఉత్తప్పుడు పోయిద్ది చంపంగానే, ఇప్పుడేం పోట్ల ఇది. అంతలోకి పైకి వెళ్ళిపోదాం పండి మనం. ఇక్కడ ప్యాడ్లకి దొరికింది మనకైతే. 2 బాటిల్స్ అయితే, ఒక బాటిల్ అయితే అక్కడ పడిపోయి ఉంటుంది, ఇంకో బాటిల్ అయితే మనం తేవాలి. ఒరే ఇది ఇంకా పోలేదురా, ఇది పెద్ద చిరాకు పడుతుంది. అరే చీ. ఓకే ఏం పర్లేదు, మనమైతే పైకి వెళ్ళేసి బాటిల్ తీసుకుని అయితే వద్దాం. ఇప్పుడు షెడ్కి కావాలి, మంట అయితే పెట్టాలి. మనైతే ముందైతే మంట పెట్టేయాలి అనమాట. మనం మంట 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 పెట్టాలి. ఒక్క మంట అగ్గిపెట్టి ఎక్కడైనా ఉంది. ఓకే అగ్గిపెట్టి అయితే ఎక్కడ ఉంది. మనైతే పైకి వెళ్ళిపోయి అగ్గిపెట్టి అయితే ఇక్కడ పడేసి, అగ్గిపెట్టి ఎటు ఏ గది, ఈ రూమేనా? ఈ రూమే. ఈ రూమ్లోకి వెళ్ళి అగ్గిపెట్టి పడేసేద్దాం. ఇక్కడ ఏముంటుంది? ఇక్కడ నీటి సేఫ్ కీ, సేఫ్ కీ ఎక్కడుందో, సేఫ్ కీ ఎక్కడుందో అంటో గైస్. ఓకే ముందైతే ఇక్కడైతే అగ్గిపెట్టి పడేద్దాం. అగ్గిపెట్టి అయితే పడేద్దాం. కిందకి వెళ్ళి అక్కడ కర్ర అది ట్రీ ఏందో ఉంటుంది కదా, అది తీసుకుని వద్దాం. ఇక్కడ ఇంకేమున్నాయి? బా టెడ్డీ బేర్ అయితే ఉంది గాయస్, అబ్బి సెట్. ఓకే ఒక్క నిమిషం కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళేసి పైకి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడు పైకి నొక్కుదాం బటన్. పైకి నొక్కి నొక్కలా, అరే అది ఓకే నొక్కేసి పైకి వెళ్ళిపోయి టెడ్డీ అయితే దాంట్లో వేద్దాం. టెడ్డీ దాంట్లో వేసింగానే మనకి అది వాళ్ళ కూతురు ఏదో ఒకటి ఇచ్చింది మనకి. సేఫ్ కీ ఇస్తే బాగుంటుంది, అదే ఇచ్చింది అనుకుంటున్నాను నాకు తెలిసినంత వరకు. చూద్దాం, let's see. ఇంకా మన ఛానల్కి కొత్తగా వచ్చిన లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే గాయస్, ఇక్కడ ఒక బాట్ ఉంది అవుతుంది చూసారా. డ్రాప్ వేద్దామండి. డ్రాప్ అరే అప్పి సెట్ పడిపోయింది. వాళ్ళ కూతురు నోట్లో జియ పెట్టుకొని వచ్చింది, నల్ల జియ. ఓకేలా నల్ల జియ అయితే పెట్టుకొని వచ్చింది అనమాట. ఓకే ఇప్పుడైతే అది పోయింది. మనకి ఏ కీ ఇచ్చింది? ఓకే సెట్ సేఫ్ కీ అయితే ఇచ్చింది. కీ అయితే ముందు పడేద్దాం అని కీ పడేసి ఇదైతే బాటిల్ కింద పడేద్దాం. అగో అక్కడ బాటిల్ అక్కడ పడింది, నీళ్ళు పడేద్దాం.
ఒక నిమిషం, ఇంకెక్కడేం లేవు కదా. ఇంకెక్కడేం లేవు. ఓకే, ఈ బాటిల్ అయితే దాంట్లో పడేద్దాం. డ్రాప్. ఓకే, సెట్ పడిపోయింది. ఇప్పుడైతే మనైతే సేఫ్కి తీసుకొని ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోదాం. సేఫ్కి తీసుకొని ఇక్కడ మన సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి ఇంకా మనం ఆ కీ ఓపెన్ చేద్దాం. దాంట్లో ఏమొస్తాయో కామెంట్ చేయండి, చూద్దాం. మనం let's see ఏమొస్తాయో చూద్దాం. నాకు దాంట్లో ట్రైన్కి రావాలని కోరుకుంటున్నా, ట్రైన్కి వస్తే బాగుంటుంది. ఈ ముసలోడు చూసినట్టున్నాడు మనల్ని. ముందైతే ఓపెన్ చేద్దాం, ఆగండి. బా ఓపి సెట్గా ట్రైన్కి వచ్చేసింది. బా సెట్, ఇంకా ట్రైన్కి వచ్చేసింది, ఇంకేం లేదు. పైకి వెళ్ళి ఆ షెడ్కి దాంట్లో పెట్టేస్తే అయిపోద్ది. అరే గిరానీ వచ్చింది, వచ్చి ఇక్కడి నుంచి పారిపోదాం పాండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, కిందకైతే వచ్చేద్దాం మనం అయితే. ఇంకా ఇక్కడ ఇంకేం లేవు కదా, ముందైతే అక్కడ ట్రైన్కి అయితే పడేసేద్దాం. ముందు కిందకి వెళ్దాం పాని గైస్. కింద అక్కడ సెట్ అది ఉంది కదా, కిందకి వెళ్ళిపోయి మనమైతే అక్కడ ట్రైన్కి అయితే పడేద్దాం. ట్రైన్కి పడేసి మనమైతే తెచ్చుకున్నాం. కిందకి వెళ్ళిపోదాం పండి. కిందకి వెళ్ళిపోయి అక్కడికైతే వెళ్ళిపోయి మనమైతే దాంట్లోకి దూకి ఏముంటుందో చూద్దాం. అక్కడ నాకు తెలిసినంత వరకు ఏం దొరికిద్దో. ట్రైన్కి అయితే ఇక్కడ పడేద్దాం. ఓకే, ట్రైన్కి అయితే పడేసాం. దీంట్లో దూకి ఏమున్నాయి ఇక్కడ? ఫ్యూజా? అరే నేనేం చేసుకుంట్రా ఏంటి గాయస్, వీడు బిత్తరబాయి ఫ్యూజ్ పడేసాడు. ఓకే, ఏం పర్లేదులేండి, చూద్దాం. దీంట్లో మంచిది దొరికితే బాగుండు. జనరేటర్ కేబుల్ అయితే దొరికింది మనకి. అదే అక్కడ షెడ్లో పెట్టాలనుకుంటా, అదే అనుకుంటా. అరే గ్రానీ వచ్చాడే. ఓకే గాయస్, ఇంకా ఈ ఎపిసోడ్ అయితే ఇక్కడికైతే ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ పార్ట్ 2లో అయితే కలుసుకుందాం. Let's hope ఈ వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. And sir మన ఛానల్కి కొత్తగా వస్తే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye, tata, see you, good bye.